మీరే తప్పు రిపోర్ట్ చేస్తున్నారు, మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు.
మీకు వచ్చాం. ఆదివారం స్కూల్స్ రన్ చేశారండి?
చేసేవారు.
ఏది ప్రైవేట్ స్కూల్స్?
ప్రైవేట్ స్కూల్ కాదు, మేము అప్పుడు గవర్నమెంట్.
అంటే రూల్స్ లేకుండా స్కూల్ రన్ చేయొచ్చా? మిగతా వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి.
మిగతా వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళు కావాలని పంపించారుగా, వద్దని పంపించలేదు, ఇబ్బంది ఉంది.
పిల్లలకి ఒత్తిడి, చదువులు ఒత్తిడి.
చదువుకుంటున్నారు.
ఇష్టపడే మేము వెళ్తున్నాం కాలేజీకి అని చెప్పారు.
మీరు ఏదో మెసేజ్
ఇక్కడ ఇంత ఆదాయం చేసి మేము అక్కడ పనులు చేసుకున్న వాళ్ళు ఇక్కడ పిలిపించడం కరెక్ట్ కాదు.
గొడవ చేస్తారండి.
మాకు ఇష్టపూర్వకంగానే పంపిస్తున్నాం.
క్యారేజీలు పెట్టి క్యారేజీలు పెట్టి 160 మంది పిల్లలు అంటున్నారు, అందులో ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెట్టారు అనుకుందాం.
మాకు ఇష్టపూర్వకంగానే పంపిస్తున్నాం.
వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్న వాళ్ళు పోగొట్టేస్తారు. మీరు మీరు వచ్చేస్తారా?
ఆదివారం ఆదివారం స్కూల్స్ పెట్టినా మీకు ఇబ్బంది లేదంట?
లేదు.
మీ పిల్లలు
మా
ఆడు చదువులో కొన్ని వీక్ గా ఉన్నాడని స్టడీ అవర్స్ కి సండే పంపించాం. మేము చేతం కాదు, అర్థమైంది? మా పిల్లలకి మేము సపోర్ట్ చేసుకున్నాం, మేనేజ్మెంట్ కాదు.
మీకు ఇబ్బంది లేదా?
అంటే
మీరు ఎవరు పర్మిషన్ తీసుకొని మీరు స్కూల్ పెట్టారు? మేడం లేరండి, మేడం లేరండి.
మీరు పని చేస్తున్నారా స్కూల్లో? Okay right. ఇప్పటికే
ఫీజులు అక్కడ మాపుల పొగలు కష్టపడి వ్యవసాయాలు పనిచేసి నడాలు వంగిపోయి మొట్టలు గుడిసి కడుతున్నా. అక్కడ ఫీజులు దెంకొచ్చాం కడతలేదు ఎవడమట్టిగాడు. అక్కడ ఫీజులు దెంకొచ్చాం కడతలేదు ఎవడమట్టిగాడు.
తెలీదు. ఒకసారి నేను అనేది ఏంటంటే అమ్మా, ఇప్పుడు మీకు నేను ఒకటి వాసన చెప్తున్నా, మీకు సండే క్లాసులు కావాలి, మీ పిల్లలు పాస్ అవ్వాలి కదమ్మా? లేదు. ఇప్పుడు ఇదే సెక్షన్లో మీరు పంపించారు కాదన్నట్టు, ఆ అబ్బాయి ఒత్తిడి మీద ఏదైనా చేసుకుంటే పరిస్థితి ఎవరిది? నేను
లేకుండా ఎలా పంపిస్తామని చెప్పండి.
ఒత్తిడి లేకుండా మాకు ఎందుకు ఫోన్ చేశారు?
సమాధానం ఆవిడతోనే మాట్లాడతాం. హాస్టల్ పిల్లలు కాదండి, బయట నుంచి వచ్చిన పిల్లలు లోన ఉన్నారు. మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఆవిడ రమ్మనని ఇక్కడ మాట్లాడతాం, ఆవిడ రమ్మనని మాట్లాడతాం. మీ స్కూల్ అట్మని ఆధారం బట్టి స్కూల్ అట్మని పర్మిషన్ ఎవరు ఇచ్చారో వాళ్ళని రమ్మనని మాట్లాడతాం. ఓకేనండి, రమ్మనండి.
Justice! We want justice! Principal గారు వెంటనే, ప్రిన్సిపల్ గారు వెంటనే.
మార్నింగ్ 8:30 కాడ నుంచి సాయంత్రం 4:30 వరకు స్పెషల్ క్లాసులు పెడుతున్నారండి. అడుగుతుంటే పర్మిషన్ DO గారు MEO గారు ఇచ్చారని అడుగుతున్నారండి. నిరసన కూర్చొని ఇక్కడ సార్, ఇక్కడ నిరసన కూర్చొని గంట అవుతుంది సార్. కనీసం ప్రిన్సిపల్ మేడం గారు బయటకు వచ్చి ఎటువంటి స్పందన లేదండి. కనీసం విద్యార్థి సంఘాలతో కూడా మాట్లాడే పరిస్థితి సార్ ఇక్కడ. చాలా ఇదిగా ఉంది సార్ ఇక్కడ. కనీసం ఎవరన్నా వచ్చి సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరండి ఇక్కడ. ఆల్రెడీ ఎంఈఓ గారు కాల్ చేసి ఆయనకి చెప్తే, మేడం గారు చెప్తే, మేడం గారు వచ్చి బయటకు వచ్చి మాట్లాడతానని చెప్పి సార్ 10 నిమిషాలు అవుతుందండి. ఆ మేడం గారు కూడా ఇంకా బయటకు వచ్చి మాట్లాడలేదండి. ఆయన ఫోన్ చేశారండి మేడానికి. మేడం గారికి ఫోన్ చేసి మేడం గారిని బయటికి వెళ్ళి మాట్లాడమంటే మేడం గారు ఇప్పటి వరకు బయటికి రాలేదండి. మీరు దీని మీద ఏ యాక్షన్ తీసుకుంటారండి? ఆల్రెడీ షోకాజ్ లెటర్ ఇచ్చారండి. ఆల్రెడీ అన్ని స్కూల్కి షోకాజ్ లెటర్స్ ఇచ్చారు, మా ముందరే ఇచ్చారు. ఇది ఆల్రెడీ థర్డ్ టైం అండి. మాంటిసోరి స్కూల్ మీద మేము యాక్షన్ తీసుకోవడం ఇది ఆల్రెడీ థర్డ్ టైం అండి. ఆ లెటర్ ఇచ్చాక థర్డ్ టైం అండి. దీని మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారండి? అర్థం కాలేదు సార్, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. అవును సార్. సరే sir, thank you sir.
Montessori.
మా స్కూల్ ఒకటే అనుకుంటా. వెళ్ళి చెట్లు కూడా పెట్టించాను.
నువ్వు 10th? 8 కాడ నుంచి ఎన్నింటి దాకా?
4 వరకు ఉంటుంది.
నైటు. వెళ్ళండి.
బృందావనం క్యాంపస్.
బృందావనం క్యాంపసా? ఓకే. ఏ స్కూలు?
Montessori school.
Okay okay.
Study అవర్కి వచ్చాను.
ఎక్కడి నుంచి?
సచివాలయం నుంచి అండి. మామూలుగా స్టడీ అవర్కి వచ్చాను.
ఎన్ని నుంచి ఎన్నింటి వరకు? ఎన్ని నుంచి ఎన్నింటి వరకు?
3:45 దాకా.
ఇవాళ ఈరోజు Sunday date
సండే అండి. 24.
మరి ఇవాళ సండే అయినప్పుడు క్లాసులు ఉండకూడదుగా.
మామూలు స్టడీ అవర్ కానీ వచ్చాను నేను.
సచివాలయం నుంచి 10th?
అంటే ఫస్ట్ ఇయర్ అండి.
First year inter.
Inter అంటే కొంచెం ఎగ్జామ్స్ లెర్నింగ్ కోసం.
నేను తణుకు టౌన్ కమిటీ అండి. పొద్దున్న చూసుకున్నట్టయితే ఇవాళ ఆదివారం పూట స్కూల్లో ఎలా పెడతారని మేము మాంటిసోరి స్కూల్కి వచ్చాము.
కాదు, ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా ఒకళ్ళు పిల్లలు ఉండరు.
ఇక్కడ నిరసన వ్యక్తం చేసామండి.
వీళ్ళంతా ఇక్కడ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఒకళ్ళు పిల్లలు కాదు వీళ్ళు.
పైగా మేము కూర్చొని నిరసన చేసి 2 గంటలన్నర పైన సేపు అవుతుందండి. ఎంఈఓ గారు ఫోన్ చేసి, ఎండిఓ గారు ఫోన్ చేసి అందరికీ ఫోన్ చేయడం జరిగిందండి. ఏ ఒక్కరు కూడా ఆదివారం మాటలు స్కూల్ పెట్టాలని ఏ రూలు లేదు, మీరు ఎలా పెడతారని వాళ్ళని అడగండి, అధికారుల్ని స్కూల్ యాజమాన్యాన్ని అడగమని చెప్పారండి. మేము అలాగే అడిగింది జరిగింది. మేము అడిగిన 2 గంటలన్నర ఇక్కడ నిరసన చేసామండి. పొద్దున్నే వచ్చి పొద్దున్నుంచి నిరసన తెలియజేస్తున్నాం. ప్రిన్సిపల్ మేడం గారు కూడా కనీసం ఎటువంటి స్పందన లేదు. నోటీసులు ఇవ్వకుండా ఎలా పెడతారు వీళ్ళు? ఎంఈఓ గారిని అడుగుతుంటే ఎంఈఓ గారు కూడా మేము ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు, మేము ఎటువంటి పెట్టమని చెప్పలేదు. చెప్పలేనన్నప్పుడు వీళ్ళు ఎలా క్లాసులు పెట్టారు? పొద్దున్నే 8:30 కాడి నుంచి సాయంత్రం 5:30 వరకు ఎలా స్కూళ్ళు పెడతారు? స్పెషల్ క్లాస్ అని పిల్లల్ని ఎంతలా ఒత్తిడి చేస్తారు? వాళ్ళకి ర్యాంకులు ర్యాంకులు ర్యాంకులేనా? పిల్లల మానసిక ఒత్తిడి ఎవరికి అవసరం లేదా? పిల్లల మనోబాధను ఎవరు పట్టించుకోరా? పిల్లల గురించి అసలు ఎటువంటి స్పందన లేదని మేము వచ్చి మేము అడుగుతున్నందుకు మమ్మల్ని కూడా నిలదీసి గేటు బయటే దగ్గర దగ్గరగా 2 గంటలన్నర, 2.5 గంటలు మమ్మల్ని గేటు బయటే కూర్చోబెట్టి మాకు ఎటువంటి స్పందన ఇవ్వకుండా, మాతో మాట్లాడడానికి వీలు లేకుండా, మాకు ఏమి చేయకుండా మమ్మల్ని ఇది చేస్తూ మమ్మల్ని బయట నిలబెట్టి మమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఆ కనీసం వాళ్ళు లోపల నుంచి బయటికి కూడా రాని పరిస్థితి ఇక్కడ. కనీసం మేము దగ్గర దగ్గరగా సుమారు 2 గంటలన్నర అవుతుందండి మేము బయటకు వచ్చి ఇక్కడ కూర్చొని నిరసన వ్యక్తం చేసి ఎంఈ గారు ఫోన్ చేసి అందరికీ ఫోన్ చేసి ఏ ఒక్కరు కూడా మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు, ఎటువంటి స్కూళ్ళు మేము పెట్టమని చెప్పలేదు, మేము పెట్టమని చెప్పకుండా వాళ్ళు ఎలా పెడతారో మీరు ఆ క్వశ్చన్ అడగండి అని వాళ్ళు మమ్మల్ని చెప్తేనే మేము అడిగాం. పిల్లల ఒత్తిడి కూడా చాలా మంది చాలా విధాలుగా అన్నయ్య ఇలా ఇబ్బంది అవుతుందని స్టిక్స్తో కొడుతున్నారని, పొద్దున్నే 8:30కు రమ్మన్నారని, 7:30కు రమ్మని సాయంత్రం 6:30 7, 8 వరకు ఉంచుతున్నారని, స్టిక్స్తో కొడుతున్నారని. స్టిక్స్తో కొట్టమని ఎవరు చెప్పారండి? ఆల్రెడీ గత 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 సంవత్సరం ఎప్పుడో విద్యార్థిని కొట్టి విద్యార్థిని చనిపోయాడు, ఒక స్టూడెంట్ చనిపోయాడు. ఈ స్కూల్లోనే ఈ యాజమాన్యం కొట్టడం వల్ల ఒక స్టూడెంట్ చనిపోయాడు.
మరి అప్పుడు ఏమైపోయారు పేరెంట్స్?
మళ్ళీ పైగా అప్పుడు కూడా ఏం మాట్లాడిన పేరెంట్స్ ఒక్క పేరెంట్ వచ్చి అడగలే. ఆ స్టూడెంట్ ఇదైన పిల్లడు ఒక్కడు వచ్చి అడిగారు. అప్పుడు కూడా ఏ పిల్లల్ని ఏ యాజమాన్యం కూడా అడగల. కనీసం అలా చెప్పినప్పుడు అప్పుడు స్టిక్స్ వాడద్దని చెప్పినప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టిక్స్తో ఎలా కొడతారో అది ఎవరు చెప్పారు స్టిక్స్తో కొట్టమని? పిల్లల్ని అంతలా మానసికంగా ఒత్తిడి చేయమని ఏ ప్రభుత్వం చెప్పింది? ఏ ప్రభుత్వ అధికారులు చెప్పారు? ఏ ప్రభుత్వ అధికారులు చెప్పారు? ఏ నడుతుంటే పేరెంట్స్కి ఫోన్ చేసి పేరెంట్స్తో రప్పించి పేరెంట్స్తో మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే ధైర్యం ఫ్యాకల్టీకి లేదా?
వాస్తవానికి
ఆ మాట్లాడే ధైర్యం ఫ్యాకల్టీకి లేదా? ఫ్యాకల్టీ యాజమాన్యానికి లేదా? మాతో మాట్లాడే ధైర్యం ఫ్యాకల్టీకి లేదా అని నేను అడుగుతున్నాను. మానసికంగా ఒత్తిడి చేస్తున్నారు, మానసికంగా ఒత్తిడి చేస్తున్నారు. ఎంత ఒత్తిడితో మొన్న రీసెంట్ గా శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థి చనిపోయాడు, ఉరేసుకుని హాస్టల్లో చనిపోయాడు. ఏ పేరెంట్ ఏ పేరెంట్ ఏ
ఊరేసుకుని చనిపోతే ఇప్పుడు వచ్చి ఎంతమంది మాట్లాడుతూ ఉన్నారు?
ఏ పేరెంట్ కూడా మాట్లాడాల. ఇప్పుడు ఇంతమంది విద్యార్థులు పేరెంట్కి ఫోన్ చేసి ఇంతమందిని రప్పించి మాట్లాడితే కరెక్ట్ కాదని మేము
వచ్చే ర్యాంకుల కోసం చూసుకున్నారు కానీ ఒక అబ్బాయి స్టూడెంట్ ఎలా సఫర్ అవుతాడని ఎవరో చూసుకోవట్లేదండి.
మాకే పేరెంట్ అయినా రేపు గవర్నమెంట్ మాట్లాడతారు.
మరోసారి చెప్తున్నాం. ఇదే విషయం మేము ఎంఈఓ గారికి ఆల్రెడీ మొన్న షోకాజ్ నోటీస్ ఇచ్చారు.
అర్థమైందండి?
మేము ఆల్రెడీ నిరసన వ్యక్తం చేసాం.
వీళ్ళు ఏం చేయాలి? మీ దగ్గర సంతకాలు పెట్టుకుని గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి లెటర్ తెచ్చి క్లాసులు పెట్టుకోవాలి.
మేము కూడా రేపు మేమేం చేయాలో మేము అది చేస్తాం.
ఏమి పెట్టుకుని ఇలా చేసి ఇప్పుడు మీరు పెట్టారు, రేపు పొద్దున్న గవర్నమెంట్ వస్తుంది, మిమ్మల్ని అడుగుతుంది, ఏం చెప్తారు వాళ్ళకి సమాధానం?
ఈ గవర్నమెంట్ ఎవరో దీని దృష్టికి మేము గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తాం.
మీరు ఇప్పుడు వచ్చారు కదా ఎంతమంది, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తారండి మీరు అందరూ సమాధానాలు?
అవసరమైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి కూడా మేము దీన్ని చెప్పడం జరుగుతుంది. మేము దీనికైతే ఎలా నిరసన వ్యక్తం చేసాం.
గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి కదా.
మేము దేనికి భయపడడం సార్.
ఇప్పుడు ఆయన మాట్లాడగా
ఆదివారం స్కూల్ పెట్టమని ఎవ్వరు పర్మిషన్ ఇవ్వలేదండి, ఎవ్వరు పర్మిషన్ ఇవ్వలేదండి.
నువ్వు మాట్లాడుకో, నేను చెప్తున్నాను కదా, మేము చెప్పింది కూడా ఉండాలిగా.
అదే ఒకసారి మీరు చెప్పండి సార్. చెప్పండి
అంటే పేరెంట్స్ తాలూకా
ఇంకా ఈయనే నెంబర్ ఇచ్చాడు,
సార్, నేను అదే అండి మాట్లాడండి
మాట్లాడాను. DO మీకు ప్రాబ్లం ఉందన్నాడు. మాకు చదువు అవసరం అంటే ప్రాబ్లం లేదని చెప్పాను నేను. అయితే DO గారితో మాట్లాడి చెప్తాను, అప్పుడు దాకా ఆగండి.
అంటే పిల్లల్ని తల్లిదండ్రులు మీరు కూడా ఎలా అంటే అండి ర్యాంకులు ర్యాంకులను
సార్. ఒకటి ఏది
ర్యాంకులు అవసరం లేదు, మా వాళ్ళు పాస్ అవుతే చాలు.
సార్, మీరు అన్నది కరెక్టే. మాకు లెటర్ ప్యాడ్ మీద రాసిమ్మని చెప్పండి.
ఎవరండి?
DO గారు అన్నారు కదా, DO గారు పర్మిషన్.
ఉండు మరి, ఇప్పుడేగా మీరు గొడవ చేశారు, ఫోన్ చేశాను.
నేనేం అంటలేదు కదండి సార్, మిమ్మల్ని ఏం అంటలా అని చెప్పండి సరిపోద్ది.
సరే అర్థమైంది, అర్థమైంది. మాకు అభ్యంతరం లేదన్నా అడిగారు, మాకు అభ్యంతరం లేదన్నాను.
మరి మాట్లాడకండి కాసేపు, అంతేనా? కాసేపు మాట్లాడకండి
మాకు అభ్యంతరం లేదు. ఆగండి. చూసి టీవీ చూసి పాడైపోతున్నారండి.
సార్. మీ పాప ఒక్కతైతే పర్లే, 160 మంది పిల్లలు ఉన్నారు పైన, వాళ్ళందరికీనండి. మీ పాపని మీరు చదివించుకున్నారు ఓకే కాదని అట్లా, మరి మిగతా వాళ్ళకి పేరెంట్స్ అందరూ
అవునండి, అందరూ ఇష్టమై ఇప్పుడు రమ్మని చెప్పారు, ఇప్పుడు రమ్మని చెప్పారు.
వాళ్ళే మెసేజ్లు పెడుతున్నారండి. మరి
250 మంది పేరెంట్స్ దగ్గర తీసుకున్నారు.
మాట్లాడితే ఇక్కడ జరిగేదేంటి? మీరు ప్రాణాలు అంటారేంటి? మీరు ప్రాణాలు అంటారేంటి?
ఆదివారం
మీ రిపోర్ట్ కోసం మీరు రాసేస్తారా?
ఆదివారం స్కూల్స్ రన్ అవుతున్నాయి.
మీరే తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
అదే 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 మేమా?
మేము అంటాం మీరు తప్పుడు ప్రచారం.
ఓకే. మీ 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 పిల్లలు ఉండొచ్చా?
ప్రాణాలు ఏంటి ఇక్కడ? ప్రాణాలు ఏంటి? ఎందుగా దీని వచ్చిన నువ్వు ప్రూఫ్ చూసారా? మీరు ప్రూఫ్ చూసారా?
ఆ, చూసి చూసి ఎన్నో జరుగుతున్నాయి కదా, ఎన్నో మరణాలు జరుగుతున్నాయి, పిల్లల మీద మానసిక ఒత్తిళ్ళు.
ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే పేరెంట్స్ సంబంధం ఉండి కొంతమంది ఎవరో నలుగురు ఉంటారు, ప్రజాస్వామ్యం మంది అన్నీ జరుగుతున్నాయి.
మీకేం చెప్పామండి ఇప్పుడు? మేము మీతో కూడా గొడవ కాదండి,
ఉమ్.
మీరే తప్పుడు రిపోర్ట్ చేస్తున్నారు. మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు ఇక్కడ.
మీకు సంబంధం లేకపోవడం ఏంటి?
దాని గురించి
మీకు సంబంధం లేదు.
మీ ఆదివారం రూల్ ఉందా?
జరిగి చూసుకోండి, అడగద్దు, మమ్మల్ని అడగద్దు. మా
ప్రైవేట్ స్కూల్ ఈ స్కూల్ రన్ అవ్వడానికి రూల్ ఉందా? మీ మాంటిసోరి రూల్ ఉందా?
రూల్ కాదు, మా పేరెంట్స్ మా
ప్రభుత్వ నిబంధనలు పాటించారా చెప్పమనండి. మీ స్కూల్లో ఆదివారం మీరు కూడా చిన్నప్పుడు చదివారు, ఆదివారం స్కూల్స్లో చదివారా?
చదివాం.
ఎక్కడ జరిగినాయండి?
ఎక్కడేంటండి? ఎప్పుడో జరిగినాయి.
ఎక్కడ జరిగినాయి?
ఇప్పుడు మీకు ప్రూఫ్లు వెళ్ళదాన్ని నేను
మేము అక్కడే చదివచ్చాం. ఆదివారం స్కూల్స్ రన్ చేశారండి?
చేసేవారు.
ఏది ప్రైవేట్ స్కూల్స్లోనా?
ప్రైవేట్ స్కూల్ కాదు, మేము అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో.
అంటే రూల్స్ లేకుండా స్కూల్ రన్ చేయొచ్చా?
ప్రైవేట్ స్కూల్ రూల్స్ ఏంటండి? చదువు పూర్గా ఉన్న వాళ్ళు పంపుతున్నా.
రూల్స్ లేవా? చట్టాలు లేవా? చట్టాలంటే గౌరవం లేదా? చట్టాలు న్యాయాలు అంటే గౌరవం లేదా మీకు? అంటే మీకు మీ పిల్లలు ఉన్నారు, మీరు పంపించారు, మిగతా వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి.
మిగతా వాళ్ళ పరిస్థితి అంటే వాళ్ళు కావాలని పంపించారుగా, వద్దని పంపించలేదుగా. వద్దని పంపించారు, మీరు అలా అడుగుతారండి?
అంటే ఇప్పుడు ఇక్కడ ఎంత ఇబ్బంది జరిగినా సరే మీరు దాన్ని సపోర్ట్ చేస్తారు.
ఇబ్బంది ఏముంది? ఇబ్బంది ఏముంది?
పిల్లలకి ఒత్తిడి, చదువులు ఒత్తిడి.
హాయిగా ప్రశాంతమైన వాతావరణం చదువుకుంటున్నారు.
వాళ్ళు మేము అడిగాం సార్, వాళ్ళు అడిగితే వాళ్ళు మాకు ఇష్టపడే మేము వెళ్తున్నాం కాలేజీకి అని చెప్పారు.
చదువు కావాలి ముందు.
మీరు ఇక్కడ ఇంత రాదాలు చేసి మేము అక్కడ పనులు చేసుకున్న వాళ్ళు ఇక్కడ పిలిపించడం కరెక్ట్ కాదు.
మీరు ఏదో మెసేజ్ రెండు మెసేజ్లు తెలుసో తెలకుండా పంపేస్తారు, దాన్ని గొడవ చేస్తారండి.
మాకు ఇష్టపూర్వకంగానే పంపిస్తున్నాం ఇక్కడికి కాలేజీకి.
క్యారేజీలు పెట్టి తెల్లవారుజామున లేచి క్యారేజీలు పెట్టి మరీ పంపించాం మా
మీ పిల్లలు
ఇలాగా వీళ్ళు రేపొద్దున ఈ యూనియన్ మా పిల్లలు కూడా
పిల్లల్ని. ఎవరో చదువుకున్న వాళ్ళు, ఇంటికాడ అలవాట్లు ఉన్న వాళ్ళు, ఫోన్లు చూసి వాళ్ళు ఎవరో గొడవ చేస్తారు, వాళ్ళు పెడతారు. దాని గురించి ఉన్న వాళ్ళు కూడా పాడు చేస్తారా? 120 మంది పిల్లలు అంటున్నారు, అందులో ఇద్దరు ముగ్గురు మెసేజ్లు పెట్టారు అనుకుందాం. వాళ్ళ పరిస్థితిని బట్టి ఉన్న వాళ్ళు పోగొట్టేస్తారు. మీరు వచ్చేస్తారు.
ఆదివారం స్కూల్స్ పెట్టినా మీకు ఇబ్బంది లేదంట?
లేదు, లేదు, మా పిల్లల వరకు లేదు.
మీ పిల్లలు ఓకే, చెప్పండి.
ఎవరెవరు పిల్లలు ఉన్నారు లోపల వాళ్ళందరినీ
అమ్మ, మీ అబ్బాయి ఇక్కడ ఎవరైనా చదువుతున్నారా?
నేను అనేది ఒకసారి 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 నేను అనేది ఏంటో తెలుసమ్మా?
ఎక్కడ? ఎన్నో తరగతి?
జరిగింది. మీ పేరెంట్స్ ఉన్నారు. మీ పేరెంట్స్ ఒక లెటర్ ఇచ్చారు మేడం వాళ్ళు రూల్ ప్రకారం. ఓకేనండి, నేను అనేది అదే.
నా రాసుకోండి, షణ్ముఖ ఆంజనేయరాజు.
అమ్మ, మేం కాదండి, అక్కడ వాళ్ళు రాసుకోవాలి.
అవును అవును అవును, మీరు చూపించండి. మా పిల్లల్ని మేమే పంపుతామని చెప్తాం. షణ్ముఖ ఆంజనేయరాజు, షణ్ముఖ పూర్ణిచ్చి ఆశని పిల్లల కొద్ది అల్లరిగా చదువుతుందని చెప్పి సండే మాటలు పంపుతున్నాం.
థర్డ్ క్లాస్ వాళ్ళకి.
2 hours.
ఎంతకే 10th class వాళ్ళు కాదంట, ఇది బాగానే ఉంది. థర్డ్ క్లాస్ వాళ్ళు
స్కూల్ రన్ చేస్తలే కదా, టోటల్గా స్కూల్ రన్ చేస్తలే కదా.
సెకండ్ క్లాస్
లేదు లేదు లేదండి, హాస్టల్ కాదు, హాస్టల్ కాదు.
బాగానే చెప్పారు. కాదు కాదు, ఎంతకే సెకండ్ క్లాస్ వాళ్ళకి అంటే ఎంతకే.
అమ్మ, మీ అబ్బాయి ఎంత చదువుతున్నాడమ్మా? మీ అబ్బాయి ఎంత చదువుతున్నాడు? చిన్న పిల్లలా చదువుతున్నారు ఇప్పుడు? లోపల చదువుతున్నారా? చిన్న పిల్లలు లోపల చదువుతున్నారా?
చిన్న పిల్లలు. అమ్మ, మీ అబ్బాయి ఎంత ఉంటుంది వయసు? ఎంత?
అమ్మ,
వయసు ఎంత? ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, ఒకటో తరగతి?
చిన్న పిల్లలేంటండి?
అది పిల్లల్ని
ఫోన్లు ఇచ్చేసి వెళ్తారా లోనికి?
లేదు,
ఫోన్లు పెట్టారు, ఫోన్లు తీసుకెళ్ళిపోండి. వీళ్ళు మాట్లాడుతున్నారు. ఫోన్లు అక్కడ పెట్టేసి వెళ్ళండి, ఫోన్లు ఇక్కడ పెట్టేసి వెళ్ళండి.
సరే, మేడం గారిని
మేమేమంటున్నాం, లెటర్ ఎందుకు తీసుకోరు? లెటర్ తెచ్చుకుని పెడితే ఎవరు అడగరు కదా.
మమ్మల్ని మాట్లాడిచ్చి వాళ్ళతోనే మేము చెప్పేస్తాం సార్.
ఇప్పుడు మేము అడగలేము, ఎవరు అడగలేరు.
ఒక్కసారి స్టూడెంట్స్ మాట్లాడిస్తే వాళ్ళ బాధలు వాళ్ళే చెప్తారు సార్.
ఈ అమ్మాయి తెచ్చుకుని లెటర్ ఎందుకు తెచ్చుకుంటలేదు వాళ్ళు? మీకు అర్థమైందమ్మా? వాళ్ళు అంతకుముందు ఒకే పిల్లడు అలా చనిపోయాడు.
స్కూల్ రన్నింగ్ చేస్తారు సార్. స్టడీ ఎవరు? స్టడీ ఎవరు? మేము మాట్లాడుతున్నాం. స్టడీ ఎవరు జరుగుతుంది సార్? స్టడీ ఎవరు జరుగుతుంది?
స్కూల్ రన్నింగ్ ఏమీ లేదు. సండే రోజున 3 గంటలకు వదిలేస్తున్నారు కదండి.
స్కూల్లో ఆయమ్మ కరెక్ట్గా చెప్పండి, మీ స్కూల్లో పని చేస్తారా లేదా?
ఏమండి, మీరు తీసుకోరా సెలవు వారానికి ఒక రోజు?
నువ్వమ్మా స్కూల్లో, మీరు స్కూల్లో పని చేస్తారా?
వారానికి ఒక రోజు మీరు తీసుకోరా సెలవు? పిల్లలకి ఆ మాత్రం ఫ్రీడమ్ లేదు.
నువ్వమ్మా?
ఏమంటే చెప్పండి.
నువ్వు కూడా. నువ్వు తల్లి, నువ్వు అదే నువ్వు స్కూల్లో పని చేస్తున్నావా లేదా?
నా పిల్లలు ముగ్గురు చదువుతున్నారు. నా మేనగోళ్ళు 10th F1.
నువ్వు మీరు మీరు నువ్వమ్మా, మీరు పని చేస్తున్నారా స్కూల్లో?
నా పిల్లలు ఇక్కడే చదువుతున్నారు. నేను ఇక్కడే పని చేస్తున్నా. నా పిల్లలు కష్టపడి చదివించుకుంటున్నాం. మీ వాళ్ళు వస్తాడు కదండి.
మీరెవరండి?
Okay, right.
మీరు
ఇప్పటికే.
పంపించుకున్నాం. మీకు అభ్యంతరం.
నేను ఏమంటున్నాను?
ఫీజులు అక్కడ మాపుల పొగలు కష్టపడి వ్యవసాయాలు పనిచేసి నొడాలు వంగిపోయి మొట్టలు గుడిసి కడుతున్నా అక్కడ ఫీజులు దెంకొచ్చాం కడతలేదు ఎవడమట్టిగాడు. ఇవాళ పనిలోకి వెళ్ళి పని మానేసి వచ్చాను. నాకు ఎవడిస్తారు జీతం? మేనేజ్మెంట్ ఇస్తుందా మీరు ఇస్తారా? ఎవరికైనా కూడుకు పోడుతున్నా పిల్లలు చదివించుకోండి తెలుసు మీకు?
ఉంటారు, నలుగురు ఉంటారు. మీ దాంట్లో నలుగురు ఉంటే మా దాంట్లో నలుగురు ఉంటారు. దాని గురించి ఎందుకు గొడవ?
రోజు గెంజి కూడా చదివించుకోండి పిల్లల్ని.
ఇవాళ ఎంత స్ట్రిక్ట్గా ఉంటున్నాయి
ఎందుకు మా బతుకులు రాకూడదని?
మేము
గవర్నమెంట్ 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 ఆయన ఇస్తుందా మాకు?
గవర్నమెంట్ చెప్పుద్ది. గవర్నమెంట్ చెప్పలేదు మీరు చేస్తున్నారా?
ఆయన ఇస్తుందా గవర్నమెంట్?
మీరు రావాలిగా, ఫోన్లు ఇచ్చి లోనికి వచ్చి రమ్మంటున్నారు, అది వద్దంటున్నారు. మరి మీరు వింటలేరు కదా మాట, మీరు మాట వింటలేదు కదా మాట.
నాన్నగారు వ్యవసాయం, నా వృత్తి వ్యవసాయం. ఓకేనండి, డైలీ కూలి పనికి వెళ్తా 450 రూపాయలకి. ఓకేనండి, కష్టపడి నా జీవితం నా పిల్లలకి రాకూడదని వాళ్ళని స్కూల్లో చదివించుకున్నాను కష్టపడి. మా ఆవిడ పనికి వెళ్తుంది, నేను పనికి వెళ్తాను, కష్టపడి చదివించుకుంటాం. నేను పూట తిని తినకపోయినా నా పిల్లల్ని నా భవిష్యత్తు వాళ్ళకి రాకూడదని చదివించుకుంటున్నాను.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు పిల్లలు.
ఎంత చదువుతున్నారు?
ఒకరు ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఓ పిల్లలు 10th 9th చదువుతుంది.
ఇవాళ ఆదివారం స్కూల్ రన్ అవుతుంది, పంపించారా?
ఇవాళ ఇంటర్ పిల్లోడు, 9th పిల్లలు రాలేదండి. 9th పిల్లలకి లేదు, ఓన్లీ ఇంటర్ పిల్లోడికి. ఆడు చదువులో కొన్ని వీక్ గా ఉన్నాడని స్టడీ అవర్స్ కి సండే పంపించాం. మేడం పంపించామన్నారు, పంపించమన్నా అడిగి పంపించాం. స్టడీ అవర్స్ అంటే వీక్ గా ఉన్నదని. మన 10th లో కూడా మార్కులు ఏంటంటే ఇలాగ వచ్చినాయి, హాస్టల్లో కూడా జాయిన్ చేసామంటే మనోడు చదువు తక్కువ. సరేనండి, ఇంటర్ అయినా సరే మాకు కొంచెం బెస్ట్ అదే కావాలని అడిగాం. చదువుతున్నాడు ఇప్పుడు అందంగా నీట్ గా చదువుతున్నాడు.
ఎంత కడుతున్నారు ఫీజులు? ఎంత కడుతున్నారు?
ఎంత కడతాండి ఫీజు? మామూలుగా క్యాజువల్ ఫీజు ఉంటుంది, 30,000 ఉంటుంది, 40,000 ఉంటుంది.
అదే మీరు గెంజి తాగి 1,00,000 కడుతున్నా అన్నారు కదా.
మీ అబ్బాయి ఫీజు ఎంత అన్నా? మీ అబ్బాయి ఫీజు ఎంత?
సంవత్సరానికి 30,000.
సంవత్సరానికి 30,000. మీ అబ్బాయికి 2 లక్షలు అన్నారు ఇందాక.
అంటే గెంజి అలా కాదు.
ఏంటి మా అమ్మాయి కూడా ఇందులోనే చదువుతుంది, మా అమ్మాయి కూడా ఇందులోనే చదువుతుంది.
ఓకే సరే, మీరు వదిలేండి అమ్మా. ఒకసారి సరే సరే, మీ అబ్బాయి ఇక్కడ ఉన్నారమ్మా ఇప్పుడు?
ఏంటి సంవత్సరానికి ఫీజు ఓకేనా?
మా అమ్మాయి ఉందండి నందు.
బస్ ఫీజు ఎన్ని ఉండవా?
ఒకసారి పిలవండి అమ్మా.
స్టడీ ఎవరు
హాస్టల్ ఫీజు. మీరు ఫీజు ఎంత అని అడిగారు అంటే ఉన్నాయా అడగలేదు.
ఇప్పుడే మీకేమో ఇంతకు ముందు చదవట్లేదు మా అమ్మాయి అన్నారు, అంతకుముందు చదువుతుంది అంటున్నారు.
ఉంది. ఇప్పుడు మా మేనగోలు
చెప్పండి.
దేని గురించి రికార్డింగ్ అయింది అమ్మా నేను.
బస్ ఫీజు కట్టాలా,
ఓకే,
రికార్డ్ అయిందా?
హాస్టల్ ఫీజు కట్టాలా?
మా మేనగా ఉంది
మీరు ఓన్లీ ఫీజు ఒకటి అడిగారు, 30,000 సంవత్సరం 2 లక్షలు కడుతున్నారు అన్నారు.
మా పిల్లలు సెకండ్ థర్డ్.
బస్ ఫీజు కట్టాలి, హాస్టల్ ఫీజు కట్టాలి, studies hostel fee కట్టాలి.
మా మేనగోళ్ళు 10th class చెప్తాను.
ఇప్పుడు ఎందుకు మీకు మీరు మేనేజ్మెంట్ సపోర్ట్ చేస్తున్నారా?
ఏంటి నేను కట్టుకుంటా. మేనేజ్మెంట్ సపోర్ట్ కాదండి, మా పిల్లలకి మేము సపోర్ట్ చేసుకున్నాం, మేనేజ్మెంట్ సపోర్ట్ చేస్తాం కాదు. అర్థమైందండి? మా పిల్లలకి మేము సపోర్ట్ చేసుకున్నాం, మేనేజ్మెంట్ కాదు.
మీకు ఇబ్బంది లేదా?
ఏంటి మా పిల్ల భవిష్యత్తు కావాలండి మాకు, మా భవిష్యత్తు కావాలి.
ఎవరన్నా చదువుకుంటారు.
వాళ్ళ డాడీ నేను ఇబ్బంది పెడుతున్నాను, నన్ను మేనేజ్మెంట్ ఇబ్బంది పెడుతుందంటే నేనే మానిపించాను. నేనే వచ్చి అడిగితే నేను మేనేజ్మెంట్ మా అబ్బాయి ఎందుకంటే ఇబ్బంది పెడుతున్నారని.
ఓకే.
జిల్లా సెక్రటరీ గారు వంశీ అన్న కూడా వచ్చారు, మాట్లాడారు. ప్రిన్సిపాల్ మేడం గారు ఏమన్నారంటే 1 గంటకి పంపించేస్తానని, విద్యార్థులతో పంపించేస్తానని చెప్పారు. సరే అన్నాం. ఇలాంటివి ఇంకోసారి పెడితే కనుక ఎంఆర్ఓ కానీ ఎండిఓ గారు సైన్ పెట్టమని అది కూడా చెప్పాం. పేరెంట్స్ తరపు నుంచి లెటర్ కూడా తీసుకురమ్మని చెప్పాం. ఆ లెటర్ ఏమీ ఇవ్వకుండా పెడితే కనుక దానికి తగిన చర్యలు మేము తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం. ఏంటంటే వరకు కూడా ఇక్కడ వాదాలు ఏంటంటే పేరెంట్స్ ముసుగులో మన స్కూల్ యాజమాన్యం వచ్చి మాట్లాడారు, అక్కడ దాంట్లో పనిచేసే వర్కర్స్ కూడా వచ్చి మాట్లాడారు. అదేంటంటే మనం వాళ్ళతో మాట్లాడుతున్న కొంచెం ఘర్షణ పెరుగుతుంది. అలా మనం వాళ్ళతో మాట్లాడకుండా మేనేజ్మెంట్తో మాట్లాడమని ఫస్ట్ నుంచే మేము మొదటి నుంచే వినిపించుకున్నాం. కానీ మాతో మాట్లాడడానికి ఏ విధంగా సహకారం చేయలేదు ఆవిడ ప్రిన్సిపల్ మేడం. మాతో మాట్లాడంటే పొద్దున్నే మాట్లాడి మేము తెమ్మించుకుంది. ఇప్పుడు దగ్గర దగ్గరగా దాదాపు 3 గంటల సమయం, 4 గంటల సమయం అవుతుంది. ఆవిడ మాతో ఇప్పుడు మాట్లాడారు. ఇప్పుడు మాట్లాడి ఇప్పుడు చర్చ జరిగింది. ఇప్పుడు పంపించేస్తానని చెప్పారు. ఈ రోజు తీసుకుంటానన్నారన్న.
పేరెంట్స్ని అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కమిటీ వేసి వాళ్ళకి ఒకవేళ వాళ్ళ స్టూడెంట్స్ని పంపించడానికి ఇంట్రెస్ట్ ఉంటేనే, వాళ్ళ పిల్లల్ని పంపించడానికి ఇంట్రెస్ట్ ఉంటేనే పంపిస్తా అన్నారు అన్న. ఒకవేళ లేదు అని ఎలాగైతే పంపించేస్తా అన్న. ఇంకా క్లాసులే పెట్టమని చెప్పారు ఆవిడ కంటిన్యూ.
ఇవాళ క్లాసులు జరిగినాయి పైన ఆదివారం?
ఈ వారం క్లాసులు ఉన్నాయన్న,
పైన ఇంటర్ జరుగుతుంది, 10th జరుగుతుంది అన్న. పక్కా జరుగుతున్నాయి క్లాసులు. వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా అదే చెప్పారు.
సుమారుగా ఎంతమంది పిల్లలు పైన ఉన్నారు?
ఉంటారన్న 150 మంది 170 మంది అలా ఉంటారన్న ఇంచుమించు సుమారు.
120.
ఏం చెప్తున్నారు మరి ప్రిన్సిపల్ గారు? ఏం చెప్తున్నారు చివరికి?
ప్రిన్సిపల్ గారు అదే అన్న, ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ అయితే ఉండదన్న. మేడం గారు చెప్పింది ఏంటంటే పేరెంట్స్ కమిటీ వేస్తానన్నారు. కమిటీ వేసి పేరెంట్స్తో సైన్ తీసుకుని ఎంఆర్ఓ గారితో మాట్లాడతాను, ఎండీ గారితో మాట్లాడతాను అన్నారు. మాట్లాడి అక్కడ నుంచి కూడా ఒక లెటర్ తీసుకొచ్చి పేరెంట్స్ అందరూ సైన్ పెట్టి అప్పటి నుంచి క్లాసులు పెడతానన్నారు. లేకుంటే అప్పటి వరకు తర్వాత నుంచి క్లాసులు.
ప్రభుత్వ నిబంధనలు పాటించని ప్రైవేట్ విద్యా సంస్థలకు మీరు ఏం చెప్తారు?
మేము అనిపించింది ఏంటంటే అన్న, ముందు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాన్ని ప్రభుత్వం నుంచి పర్మిషన్ తెచ్చుకోండి. పర్మిషన్ తెచ్చుకుని తర్వాత నుంచి చేయండి, దానికి మేము సహకరిస్తాం. అంతేగాని మీరే ప్రభుత్వాన్ని పట్టించుకోకుండా మీరు నిర్లక్ష్యంగా మీరుండి మీరు చేయాలనుకుని మీరు చేస్తే ఆ తర్వాత ఆంధ్ర విద్యార్థి సంఘాలు ఏం చేయాలనుకున్నారో మేము అదే చేస్తామని దీన్ని ఇష్యూ నిరసన చేయడానికి మేము ఎంత దూరం అయినా వెళ్తే ఎంత అలా అన్న పోరాడతాం, మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకున్నాను.